ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి జీవితానికి ముఖ్యమైన మలుపు ఇంకొక నాలుగు రోజుల్లోనే వీరికి అదృష్టయోగం. అక్టోబర్ ఒకటవ తేదీ మొదలు మిమ్మల్ని ఆపేవారే లేరు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు కోరుకునే జీవితం ఏదైతే ఉందో అది మీకు దక్కబోతోంది. మీ కష్టాలన్నింటికీ కూడా తగిన ఫలితం మీకు ఉంటుంది. నిరుత్సాహపడకుండా పనిచేస్తే విజయానికి దగ్గర అవుతారు. విమర్శించే వారి మాటలను పట్టించుకోకుండా మీ లక్ష్యం పైన దృష్టిని పెట్టండి. ఆలోచించి వ్యవహరిస్తే సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపడం అయితే చాలా అవసరం. శ్రీ సూర్యనారాయణ మూర్తి దర్శనం శుభకరమైన ఫలితాలు మీకు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఏకాగ్రత కనిపిస్తుంది. ధైర్యంతో కృషి చేస్తే విజయాలు వరిస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థికంగా మిశ్రమ స్థితి కనిపిస్తోంది. ధనాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. నవగ్రహ దర్శనం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభం అయింది. ఇది కొంత కష్టతరంగా ఉండవచ్చు, కానీ రాహువు నిష్క్రమణతో కొన్ని సమస్యల నుండి మీకు ఉపశమనం అయితే ఉంటుంది. ఈ ఏడాది ఆర్థికంగా అస్థిరత, వృత్తిపరంగా సవాళ్లు ఉన్నప్పటికీ సెప్టెంబర్ నెల మొదలు సుఖ ఫలితాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో అధికమైన లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి నుండి డబ్బు సంపాదించే అవకాశాలు కూడా మీకు అధికంగానే ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారికి శని సాడేసతి రెండు వేల ఇరవై ఐదు రెండవ దశ ప్రారంభమైంది. ఇది సవాళ్లతో కూడుకున్నదనే చెప్పాలి. రాహు మీనరాశి నుండి నిష్క్రమించడం వలన కొన్ని సమస్యల నుండి ఉపశమనం లభించింది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆర్థికంగా కొంత అస్థిరత కూడా కనిపిస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ పెడితే మేలు. వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు ఈ రాశి వారికి వ్యాపారంలో అధిక ఉత్పాదకను చూపుతుంది. కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. మీకు ఈ సమయంలో శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మీనరాశి వారికి కొన్ని కష్టాలు ఎదురైనా కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా ఉంటుంది. వ్యాపారంలో అధిక లాభాలు, పూర్వీకుల ఆస్తి ద్వారా డబ్బు సంపాదించవచ్చని గ్రహ కదలికలు అయితే సూచిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా అస్థిరత ఉన్నప్పటికీ కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీనరాశి వారు బంగారాన్ని ధరించడం వలన అదృష్టం మెరుగుపడే సవాళ్లను కూడా మీరు అధిగమించే అవకాశాలు అయితే దక్కుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తోంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అంతేకాదండి, ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఆహార విహారాలలో అప్రమత్తంగా ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ప్రాధాన్యత అనేది తగ్గుతుంది. ఈ రాశి వారికి రాహు ఏ స్థానంలోకి రావడం, గురువు చతుర్థ స్థానంలోకి రావడం వలన ఖర్చులు అనేవి అదుపు తప్పుతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాల్లో ఖర్చులు అంచనాలను మించుతాయి. వృత్తి వ్యాపారాల్లో బాగా అంచనాలు, లక్ష్యాలు పెట్టుకోకపోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం కూడా లభిస్తుంది. బంధువర్గంలో అనుకోకుండానే మంచి పెళ్లి సంబంధం కూడా వస్తుంది. ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో అనేకమైన శుభ ఫలితాలు అయితే అనుసరించే అవకాశాలు వస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. మనసులోని కొన్ని కోరికలు, ఆశలు కూడా నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాల్లో కూడా ఎక్కువగా మీరు పాల్గొంటూ ఉంటారు. ఈ రాశి వారి కుటుంబంలో పెళ్లి, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ సమయంలో అంటే అక్టోబర్, నవంబర్ నెలలో గురువు కొద్ది కాలం పాటుగా తన ఉచ్చస్థానమైనటువంటి కర్కాటక రాశి ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం అనేది పడుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో పాటు అందరాలు ఎక్కే అవకాశం కూడా ఉంటుంది. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. చూసారు కదండి, మీన రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీన రాశి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశి వారికి చేతుల పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం వీరు లేకుండా చేసుకుంటారు. ఆ విధంగా పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. అలసిపోయే తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన ముఖ్యంగా స్త్రీలపైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని కూడా చెప్పాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వల్ల వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ మీనరాశి జాతకులకు ఈ సమయంలో చేయాల్సిన వీరు చేయాల్సినటువంటి పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మేలు. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన చాలా శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.